potatofry చేస్తున్నానండి, అంటే డీప్ ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇది అయితే నేను మామూలుగా చెయ్యనండి, కానీ మా అమ్మాయి కాన్పూర్ వెళ్తున్నామండి మేము. అంటే మా అమ్మాయి అక్కడ ఉత్తరప్రదేశ్లో కాన్పూర్లో ఉంటుందండి. ఐఐటి చదువుతుందనమాట, అక్కడ కాన్పూర్ ఐఐటిలో చదువుతుందండి, థర్డ్ ఇయర్ ఇప్పుడు. తన బర్త్డేకి మేము వెళ్తున్నామండి. వాళ్ళ తాతగారు, వాళ్ళ నానమ్మ, వాళ్ళ అన్నయ్య, నేను అందరం కలిసి వెళ్తున్నాం. కానీ తనకి potatofry అంటే ఇష్టం అండి. అక్కడ వాళ్ళు ఎక్కువ పొటాటో వండుతారు కానీ మనకిలా చెయ్యరు. అయితే తీసుకురమ్మందనమాట. తీసుకురమ్మంటే మరి ఏం చేస్తామండి, అది మామూలుగా నిల్వ ఉండదు కదా. మనం ఏ మనం ఫ్లైట్లో వెళ్ళినా కూడా నైట్ పన్నెండు అయిపోద్ది. కాబట్టి ఇలాగా మన్నాడికి ఉండేలాగా నూనెలో ఇలా ఫ్రై చేసండి తాలింపు పెట్టి తీసుకెళ్దామని ఇలా చేస్తున్నాను. మామూలుగా అయితే చేయనండి, తనకైనా ఫ్రై నేను మామూలుగా వేపుతాను, ఇలా వేపను, కానీ నిల్వ ఉండాలని ఇలా చేస్తున్నానండి. ఇలా చేసుకుని మనం తాలింపు పెట్టుకునండి పట్టుకెళ్తే బాగుంటుంది. ఇదిగోనండి, ఈ కలర్లోకి వచ్చిన తర్వాత మనం తీసేయాలండి. ఇలాగా కొంచెం టైం పడుతుందండి, బంగాళదుంపలు కదండి, అందులోనూ కొత్తగా ఉన్నాయి ఇవి. ఇలా చేసుకున్న తర్వాత అండి ఇలా తీసేసి అదిగోనండి అలా పక్కన పెడుతున్నాను. తర్వాత తాలింపు పెట్టుకుంటామండి. వేరుశనగ గుళ్ళు ముందు ఇలా వేపేసానండి. అలాగే కొన్ని జీడిపప్పులు కూడా వేపుతున్నాను బంగాళదుంప కూరలోకి, బంగాళదుంప ఫ్రైకి అండి. ఇదిగోండి ఇలా జీడిపప్పులు కూడా ఇలా వేపుతున్నాను. వేగిపోయినాయండి, కట్ట చేశారు. ఇదిగోండి జీడిపప్పు ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఇలా వేయించేసుకుని ఇలా పెట్టుకున్నానండి. కరివేపాకు కూడా కొంచెం వేపేస్తున్నానండి. అంటే బాక్స్లో ఇలాగా మనం ఆ ఊరి నుంచి తెచ్చాం కదండి, ఫామ్ హౌస్ నుంచి తెచ్చిన కరివేపాకు, ఇది కూడా కొంచెం వేపేసుకుంటున్నాను. అంటే మన్నాడికి ఉండాలంటే కొంచెం ఇలా తీసుకుంటేనండి బాగుంటుంది కదా అని అంతే చేస్తున్నాను. ఆయిల్ వేసుకోవాలి. ఇది వేరుశనగ నూనె అండి, గానుగ నూనె రెండు కలిసి ఉన్నాయన్నమాట. ఈ ఆయిల్ ఇలా వేసుకోవాలి, కొంచెం వేగాలి కదండి. నూనె వేసుకున్న తర్వాత ఇగో ఆవాలు, శనగపప్పు, శనగపప్పులు కాదండి, ఆవాలు, మినపప్పు, జీలకర్ర అండి. అలాగే ఎండుమిరపకాయలు ఇవి కూడా వేసుకోవాలి. ఇదిగోండి తర్వాత ఈ పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. కరివేపాకు ఆల్రెడీ వేయించాం కదండి. ఇప్పుడు చూడండి, కాగాలండి నూనె, ఇంకా కాగలేదు. ఫ్రై అయిపోయి ఉన్నాయండి. ఇక్కడ కోడిగుడ్డు పుల్లడి చేస్తున్నానండి. మా అబ్బాయికి కోడిగుడ్డు పుల్లడి తయారు చేస్తున్నాను. కొంచెం వేగిన తర్వాత అప్పుడు పచ్చిమిరపకాయలు వేద్దామండి. పచ్చిమిరపకాయలు వేసేద్దాం, ఎందుకంటే పచ్చిమిరపకాయలు కూడా వేగాలి కదండి. మరి పచ్చిమిరపకాయలు కొంచెం ముందు వేపేసుకోవాలన్నమాట ఇలాగా. ఇదిగోనండి, ఇలా పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు కూడా వేసేసాను. చూడండి, తాలింపు దోరగా వేగింది కదండి, అలా వేగాలన్నమాట అండి. వేసాను. మనం ఈ ముక్కలు వేసేసుకుందామండి. బంగాళదుంప ఫ్రై చేసిన ముక్కలు ఉన్నాయి కదండి, అవి వేసేసుకుందాం. కొంచెం పసుపు వేసుకోవాలి, కారం అండి, కారం కూడా వేసాను. ఇదిగోండి ఉప్పు. పొటాటోకి కొంచెం ఉప్పు ఎక్కువ పడుతుందండి, ఎక్కువ లాగేసుకుంటుందండి అది. మీకు ఉప్పు వేసాను. ఇప్పుడు మనం దీన్ని ఇలా కలిపేసుకోవాలండి. అంటే యాక్చువల్గా మనం ఇలాగా ఫ్రైలు చేసుకోవడం అయితే అంత మంచిది కాదండి డీప్ ఫ్రైలు. ఎప్పుడైనా ఒకసారి సరదాగా స్పెషల్గా అలా పిల్లలు దూరంగా ఉన్నారు కాబట్టి పట్టుకెళ్ళడం, కానీ మనం అంతలాగా చేసేసుకోవడం అంత మంచిది కాదు. వీటితో పాటు వీటికి పట్టింది కాబట్టి ఈ జీడిపప్పు వాటికి కూడా పడుతుందండి, వేసేస్తున్నాను. ఇదిగోనండి, కలర్ఫుల్గా ఎంత బాగుందో చూడండి. రెడీ అయిపోయింది. కోడిగుడ్డు ఉక్కురి వేసానండి, పుల్లడి, ఇది కూడా రెడీ అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. కరివేపాకు వేయడం మర్చిపోయాను ఇందాక. చూడండి ఈ రకంగా ఉందండి కర్రీ, బాగుందండి.
తర్వాత వడియాలు కూడా వేపానండి. కొన్ని వడియాలు, అలాగే మిరపకాయలు, తర్వాత గుమ్మడి వడియాలు కూడా వేపుకుని డబ్బాల్లో తీసుకున్నానండి. ఎందుకంటే మా పాపకి చాలా ఇష్టం అండి పప్పుచారులోకి వాటికి, వాళ్ళ హాస్టల్లో దొరకదు కదండి. అందు గురించి వీటిని కూడా వేపి ఒక డబ్బాలో పెట్టాను అనమాట. ఒక నాలుగు రోజులు లేకపోతే వారం రోజులు టైట్గా ఉంచుకుంటే అవి ఏమీ పాడవ్వండి. ఆ విధంగా ఇవన్నీ వేపుకొని ఒక దాంట్లోకి తీసేసుకున్నాను. తీసుకుని పట్టుకెళ్ళాను అనమాట అండి. అలాగే మిరపకాయలు కూడానండి, చల్ల మిరపకాయలు కూడా పాపకి చాలా ఇష్టం.
వాటిని కూడా ఈ రకంగా వేపేసానండి. వేపేసి ఒక దాంట్లోకి తీసేసుకున్నాను అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. potatofry ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఈరోజుకి ఇదేనండి వీడియో, ఉంటానండి.